జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుంచి దించడమే తన ఏకైక ఎజెండా అని చెప్పుకుంటూ వస్తున్నటువంటి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ నాకెందుకు ముఖ్యమంత్రి వద్దు, మనకెందుకు ముఖ్యమంత్రి వద్దు, నాకు ముఖ్యమంత్రి కావాలి, మనకు ముఖ్యమంత్రి కావాలి, మనకు రాజ్యాధికారం కావాలి అని చెప్పి కాపు సామాజిక వర్గం ఆయన వెంట నడిచి వచ్చే విధంగా ఇలా సినిమా డైలాగులు వల్లె వేసుకుంటూ వచ్చి చివరికి తెలుగుదేశం పార్టీతో సీట్ల పంపకానికి కీలక దశ చేరుకునేసరికి మళ్ళీ వాళ్ళ అభిమానుల ముందు సామాజిక వర్గాన్ని సాటిస్ఫై చేసుకొని కాసింత కన్విన్స్ చేసుకునే విధంగా ఎన్ని సీట్లు పోటీ చేస్తున్నాము అని కాదు పాయింట్ ఇక్కడ, మనం పోటీ చేసే వాటిలో ninety eight percent winning success success rate ఉండాలి అని చెప్పి ఎన్ని సీట్లు వచ్చినా కూడా అడ్జస్ట్ అయిపోదాం అనే విధంగా కన్విన్స్ చేసుకుంటూ రావడం మొదలెట్టారు. And at the same time ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేస్తారు అని అఫీషియల్గా ప్రకటించకపోయినా తెలుగుదేశం పార్టీ మీడియా మాత్రం ఇటు జనసేన వాళ్ళను కూడా ముందే మానసికంగా ప్రిపేర్ చేసే విధంగా ఇరవై నియోజకవర్గాల్లో ఏకాభిప్రాయం గురించి ఇంకొక ఐదు నుంచి ఏడు నియోజకవర్గాలు మ్యాక్సిమం వాటి గురించి మాట్లాడుకుందాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పంపించారు. కనీసం ముప్పై నుంచి ముప్పై రెండు అయినా ఇవ్వండి అని పవన్ కళ్యాణ్ అడుగుతున్నారు. లాస్ట్కు twenty five to twenty eight maximum settle అయిపోతుంది అని తెలుగుదేశం పార్టీ మీడియా రాసుకుంటూ వస్తుంది. ఈ మొత్తం ఎపిసోడ్ మీద పవన్ కళ్యాణ్కి అరవీర భక్తుడైనటువంటి మాజీ ఎంపీ హరిరామ జోగయ్య గారు ఒక ఘాటైన లేఖ రాశారు పవన్ కళ్యాణ్కి. ఆయన సూటిగానే అడుగుతున్నారు, అసలు కాపులు నీ వెంట ఎందుకు రావాలి, కాపులు నీ వెంట ఎందుకు రావాలి, రాజ్యాధికారంలో భాగం వస్తుందన్నావు, లేకుంటే ముఖ్యమంత్రి పదవిలో షేరింగ్ అన్నావు, ఎన్నికలకు ముందైనా కూడా పవన్ కళ్యాణ్కు ముఖ్యమంత్రి పదవిలో షేరింగ్ వస్తుంది అని చంద్రబాబు నాయుడు గారితో ప్రకటన చేయించగలవా? ఇవేమీ చేయలేకపోతే జగన్ను దించాలి, చంద్రబాబు నాయుడిని ఎక్కించాలి అని మీకేమైనా ఉంటే ఉండొచ్చు, కానీ కాపు సామాజిక వర్గం ఆ పని ఎందుకు చేయాలి? జగన్ ఎందుకు దించాలి, చంద్రబాబుని ఎందుకు ఎక్కించాలి? రాజ్యాధికారంలో వాటా వస్తుంది అని అంటే కాపు సామాజిక వర్గం మీ వెంట నటు నడుస్తుందేమో. అది ఏమీ లేకుండా జగన్ దించి చంద్రబాబుని ఎక్కించాలి అంటే ఎందుకు నడవాలి? కనీసం నలభై నుంచి అరవై సీట్లు కూడా రాకుండా మీరు ఎలా డెసిషన్ మేకర్స్ అవుతారు? మీరు ఎలా నిర్ణయాత్మక శక్తి అవుతారు? పోయి చంద్రబాబు నాయుడు దగ్గర యాసించుకుంటూ ఏమంటారు, యాస ఈ యాచన ఏంది, యాచించుకోవడం ఏంది? ఈ హరిరామ జోగయ్య గారు యాచ యాచన అన్నారు, యాచించుకోవడం ఏంది అని. మంత్రి అంబటి రాంబాబు గారు అయితే ఏంది ఈ ముష్టి సీట్ల కోసమా అపన్నవం చేస్తున్నా చంద్రబాబు ఇంటికి అన్నారు. ఈ ముష్టి సీట్ల కోసమా? ఇంతకు ముష్టి సీట్ల కోసమా లేకుంటే ముష్టి ప్యాకేజీ కోసమా, దేనికోసం ముష్టి ఎత్తుకుంటున్నావు వాటికి పోయి అన్నారు.
హరిరామ జోగయ్య కూడా ఏంది ఇది యాచించుకోవడం ఏంది, నలభై నుంచి అరవై సీట్లు కనీసం రాకపోతే, కనీసం నలభై సీట్లన్నా రాకపోతే ఓట్ ట్రాన్స్ఫర్ జరగనే జరగదు. చంద్రబాబుని ఎక్కించాలి, జగన్ని దించాలని చెప్పి ఆలోచన ఏమి కాపు సామాజిక వర్గానికి లేదు. ఎందుకు ఉండాలి అంటున్నారు. అసలు ఎందుకు ఉండాలి, నీ వెంట ఎందుకు నడవాలి, పోయి నువ్వే చంద్రబాబుని సీఎం చేయడం కోసం నీ వెంట నడవాలా అని చెప్పి ఆయనైతే ఈసారి చాలా ఘాటుగానే లేఖ రాశారు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్లండి, పవన్ కళ్యాణ్ సినిమా డైలాగులు చెప్పుకుంటూ పదే పదే వాళ్ళని కన్విన్స్ చేసుకుంటూ ఆ మన గౌరవప్రదమైన సీట్లు వస్తాయి, గౌరవప్రదమైన సీట్లు వస్తాయని చెబుతూ చెబుతూ లాస్ట్కి ఎన్ని ఇస్తే అన్నీ గౌరవప్రదమైన సీట్లు అని చెప్తాడు బయటకు వచ్చి. ఎన్ని ఇస్తే అన్నీ గౌరవప్రదం, ఇరవై ఇస్తే ఇరవై గౌరవప్రదమైన సీట్లు, ఇరవై ఐదు ఇస్తే ఆ ఇరవై ఐదు, ఎన్ని ఇస్తే అన్ని. అదే ఆయన సామాజిక వర్గం కూడా నమ్మాలనుకుంటారు, అదే వాళ్ళ అభిమానులు కూడా నమ్మాలనుకుంటారు. అయినా ఒక సామాజిక వర్గం ఒక నాయకుడి వెంటే నడుస్తూ ఉంటుంది అని చెప్పి అనుకోవడానికి కూడా లేదులేండి. ఎవరు కూడా ఒకరిని ఒకరికి బ్రాండ్ అంబాసిడర్గా చూసే పరిస్థితి లేదు. అల్టిమేట్గా ఫైనల్గా రాష్ట్రానికి ఒకరే ముఖ్యమంత్రి ఉంటారు. ఆ ముఖ్యమంత్రి ప్రతి ఒక్కరికి కూడా కులాలకు మతాలకు అతీతంగా పనిచేస్తున్నారా, మంచి పాలన అందిస్తూ ఉన్నారా, అందరికీ కూడా కష్టకాలంలో అండగా నిలుస్తూ ఉందా లేదా ప్రభుత్వం, ఇటువంటివన్నీ కనుక కన్సిడరేషన్లోకి తీసుకున్న తర్వాతనే ఎవరైనా ఓటు వేయాలి. అంటే నన్ను అడిగితే మాత్రం ఎవరైనా ఈ ఈ ప్లాట్ఫామ్ మీదే ఆలోచించగలగాలి. అంతేగాని ఎవరో కులానికి ఎవరు ముఖ్యమంత్రి అయ్యారని చెప్పి అందులో ఆ కులం వాళ్ళందరూ బాగుపడతారు. రాజ్యాధికారంలో వాటా అని చెప్పి ఆ విధంగా అడగడంలో అది ఒక గౌరవంగా భావించడంలో ఓకేనేమో కొంతవరకు. అంతేగాని కేవలం ఒక కులాన్ని నమ్ముకొని ఎవరూ అధికారంలోకి రాలేరు కూడా. బట్ ఎనీహౌ చూద్దాం, పవన్ కళ్యాణ్ అతి తక్కువ సీట్లకు పరిమితమైతే కాపు సామాజిక వర్గం నుంచి ఎలాంటి స్పందన వస్తుంది అన్నదైతే డెఫినెట్లీ వేచి చూద్దాం.